హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. అత్యంత పవిత్రమైన ముక్కోటి ఏకాదశి రోజు ఆ దేవదేవుని ఉత్తర ద్వారం నుంచి వెళ్ళి దర్శించుకుంటే సద్గతులు సంప్రాప్తిస్తాయని అందరూ అంటారు. అలాంటి పవిత్రమైన రోజు ఏం చేయాలి, ఎలా ఉచ్చరించుకోవాలి అంటే, ఏడాదికి మూడు వందల అరవై రోజులు ఉన్న వాటిలో పవిత్రమైన రోజులు కొన్ని మాత్రమే ఉంటాయి. వాటిలో అత్యంత పవిత్రమైన రోజు ముక్కోటి ఏకాదశి. దీనినే వైకుంఠ ఏకాదశిని కూడా పిలుస్తారు. వ్యాస మహర్షి రచించిన భవిష్యోత్తర పురాణం ప్రకారం సాధారణంగా మార్గశిర మాసం శుక్ల శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని జరుపుకుంటారు. అయితే ఈ ఒక్క ఈ ముక్కోటి ఏకాదశి ఓ ప్రత్యేకత ఉంది. మార్గశిర మాసంలో కానీ, పుష్యమాసంలో కానీ, ధనుర్మాసం అంటే సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించాక వచ్చే శుక్లపక్ష ఏకాదశిని మాత్రమే ముక్కోటి ఏకాదశిగా జరుపుకోవాల్సి శాస్త్ర పండితులు సూచిస్తున్నారు. ఈ ఏడాది అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి పదవ తేదీన శుక్రవారం ముక్కోటి ఏకాదశి జరుపుకోవడం జరుగుతుంది. ఈ ముక్కోటి ఏకాదశి శ్రీ ఈ ముక్కోటి ఏకాదశి యొక్క విశిష్టత ఏమిటి అంటే, శ్రీ మహావిష్ణువు తన గరుడ వాహనంపై ముక్కోటి దేవతలతో కలిసి భూలోకానికి వచ్చి దర్శనమిస్తాడని అని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. కాబట్టి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి తిరుమల తిరు తిరుమల తిరుపతి తొలిగడప దేవుని గడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని ఉత్తర ద్వార దర్శనాన్ని దర్శించుకొని దేవుని యొక్క కృపకు పాత్రలు అవుతారని మనవి. Thank you.